కదా జీవం కలిగిన మాటలు ఉంటాయి. ప్రభుని తెలుసుకో, యేసు ప్రభుని చదువుకో, చదివించుకో.
ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త
ప్రభుని తెలుసుకో. మేము బోయల 7 ఏళ్ళ నుంచి ప్రభుని నమ్ముకున్నాం.
అదే కదా, అందరూ ఏం దానికి ఏమి కులము తులము అనేది ఏం లేదు.
అన్ని అంటే అన్ని కులాల వాళ్ళు ప్రభుని నమ్ముకుంటున్నారు. కాకపోతే కొంతమంది పల్లెటూర్లు అనుకుంటారు కదా.
ఏం లేదు. అవును.
తెలుసుకున్న వారికి గొప్ప దేవుడు పెద్దమ్మ.
అదే అదే కదా తెలుసుకోవాలా.
అంతే. తెలియకపోతే మనం ఏదో మూర్ఖంగా అవివేకంగా.
తెలుసుకోవాలా. మాకు చదువు లేదు కదా, చదువు ఉంటే ఏమన్నా.
చదువు తెలుసుకోవడానికి చదువు అవసరం లేదు.
దేవుణ్ణి తెలుసుకోవడానికి చదువు అవసరం లేదు.
తెలివి ఇచ్చినాడు, తెలివి ఇచ్చినాడు, మనసు ఇచ్చినాడు, జ్ఞానం ఇచ్చినాడు.
దేవుణ్ణి తెలుసుకోవాలనే ఆశ, మనస్సు మనకు ఉండాలి.
అది.
ఇప్పుడు దేవుని తెలుసుకోవాలన్న ఆశ మనస్సు ఉందనుకో, నువ్వు దేవుని దగ్గరికి ఎంత దూరం అయినా పోతావు. చదువు ఉంటే ఏం తెచ్చావు? అందరూ చదువు ఉందని, జ్ఞానం ఉందని, డబ్బు ఉందని, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని లోకంలో విర్రవీగిపోతున్నారు.
ఇగో ఇవన్నీ తెలుసుకుంటాం కదా అని.
అది తెలుసుకుంటారులే, కానీ మనకు దేవుని తెలుసుకోవాలని ఆశ ఉండాలన్నమాట. దేవునికి వెళ్ళాలని అట్లా.
ఏం లేదు తల్లి, మన ఇంటికి లెటర్ వస్తే ఏం చేస్తాము? పక్కన వాళ్ళతో పోయి చదివించుకుంటాం.
అట్లా అంతే అంతే.
చదివించుకుంటాం, అట్లా చదివించుకోవాలా.
చదివించుకోవాలి, దేవుని మాటలు వినాలి. ఇట్లా పిల్లోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చదివించుకొని రోజు వినాలి పెద్ద.
సరే నాన్న, సరే నాన్న.
తెలుసాం పెద్దమ్మ. ఎన్నో మందిరానికి చదువుకో, ఖాళీ ఉన్నప్పుడు చదువుకుంటే మనకి మనసుకి అనేకమైన విషయాలు దేవుని మాటలు తెలుసుకుంటాం అనమాట. నీకు వస్తుందమ్మా? నాకు రాదు. సరే తెలుసా.
నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను. క్రీస్తు ప్రేమ చూపిస్తాను.
సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క.
ఏమైతుంది?
తీసుకోరంట, చదవరంట, మొక్కరంట, మేము ఫోన్లో
దేవుడు ఏమన్నాడంటే మేలు కలుగు మార్గం ఏదో దాన్ని పరిచయించి తెలుసుకోండి అన్నాడు. కాబట్టి యాది మేలు కలుగుతుందో అది తీసుకుంటాం. ఇప్పుడు ఆ డాక్టర్ బాగుంటే ఆ డాక్టర్ దగ్గర వెళ్తాం. అలాగే మేము ఇస్తున్నాము, నువ్వు ఈ తప్పేముంది?
మళ్ళీ నా దగ్గరికే రాకూడదంటే
ఎవరండి
అట్లా అనలేదు కదైనా,
అట్లా లేదులే,
అన్నోళ్ళు
ఎవరో అంటారు మూర్ఖులు
ఏమో ఒకరి గురించి మనకు తెలియదు.
నీలాంటి వాళ్ళే డిగ్రీ చదువుకున్న వాళ్ళు
అంటుంటారు, ఎవరో అంటుంటారు మూర్ఖులు, అట్లా అనకూడదు ఎప్పుడు.
ఏం
కదా.
వాళ్ళు అప్పుడు చదువురానోళ్ళని అర్థం.
అంతే అంతే.
యా పెద్ద మానుండే ఒకటి యాపమాను వినిండండి అర్థంగా మీకు తెలిసింది.
అవునా? అవును అవునవునులే.
నేనేం కావాలని చెప్పే రకం కాదు.
అవును అవునులే.
బాగా కుసబెట్టినాను, మంచినీళ్ళు చల్లని మంచి ఎండాకాలం ఇప్పట్లకే నీళ్ళు తెప్పించాను, కాఫీ తాగుతారంటే వద్దులు పెద్దయ్య అన్నారు.
అవునవును.
అది ఇది మాట్లాడినాక మా దేవుడే పెద్ద అది ఇది అంటే చెప్పుకోవడంలో తప్పులేదు, మీ ఇష్టం అది అన్నాను.
అవునవును.
సరే మీ పటం ఎత్తుకుంటారా, నేను ఇప్పుడు మొక్కుతాను, నువ్వు ఇక్కడ మొక్కల్లా అని అడిగిన. అడగచ్చా అడగకూడదా?
అడగొచ్చులే.
నీ తలకాయ ఇటుకి నరికేసినా మొక్కమండ్రి, మళ్ళీ ఎప్పుడే కానీ ఊర్లోకి రాకూడదని చెప్తే దాని సమాధానం అంతే కదా.
అవునవునులే.
మనమై విభజించినట్ల
ఏందో మన ఇష్టం లేదు తాత, అదే అవన్నీ ఏం చెప్పే కాలే.
తెలుసుకోవాలి అంతే, కరెక్ట్లే. ఇప్పుడు ఇప్పుడు అన్నీ ఉంది కదా.
దేవులని మనమై విభజించినట్ల, ప్రజల్ని విడదీసినట్ల
అవునవును. కరెక్ట్.
ఎవరు ఇష్టమైన దేవుడు వాళ్ళు అంతే,
అంతే అంతేలేమ్మా.
అట్లా
అంతవరకే కానీ అందరినీ
ఈ దేవుళ్ళ కానీ
ఎవరినైనా కూడా ఇప్పుడు మనం ఏం చేస్తాము,
ప్రోత్సహించకూడదు
ఓరు సాన్
ఎవరిని
ఎప్పుడు.
మొక్కేటోళ్ళు ఉన్నారులే, ఒకటే సాన్ మొక్కేటోళ్ళు కూడా లేరు.
కాదు తల్లి, ఎవరిని బలవంతం అయితే చేయలేము మనం.
మనం ప్రతి సాట ఇట్లా
ఇప్పుడు మా దేవుడు మాకు, మీ
అంతే
చర్చి రాని ఇది ఏదైనా
దేవుడు మీకు, అంతే, అంతవరకే.
నేను కూడా ఏమంటానంటే
మసీదు రాని మేము ఇట్లా అనుకుంటా పోతుంటాం.
కరెక్ట్, పెద్ద చూస్తుంటాను. ఇప్పుడు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా నేను ఈ ఊర్లోనే ఉంటాను కాబట్టి మీరు చూస్తుంటారు. ఎప్పుడు మనము వేరే దేవుళ్ళని కానీ ఎప్పుడు విమర్శించింది లేదు, దూషించింది లేదు.
లేదు నేను వింటుంటాను లేదు, పోయి తోటకు పోయేటప్పుడు వచ్చేటప్పుడు బల్లె ట్రైన్ పోయినప్పుడు వింటుంటాను నువ్వు చెప్పే వాక్యాలు, తప్పు లేదు, అటు బాగుంది, ఇట్లా చెప్పడం బాగలేదు అని
వింటుంటావు. వింటుంటావు. అది తప్పు అట్లా.
అదే అదే ఎవరి ఇష్టం వాళ్ళదంతే, అంతవరకే.
అది ఓకే
అట్లా మళ్ళీ అపార్థం చేసుకోవద్దండి.
ఓకే.
రైట్, నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్తున్నా లేదా?
చెప్తే అట్లా చెప్పుకోవద్దా చదువుకో.
చదువుతాను, మళ్ళీ అట్లేం లేదు నాకు, చదివేదే. మీ వాళ్ళు కొంతమంది ఈ రకంగా చేస్తున్నారు.
అవును కొంతమంది వాళ్ళ మాటలు పట్టించుకోవద్దులే.
ఏమంటావా?
సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. మీరు చేయలేని పరిచర్యకు చేయినందించిన, కన్నీటితో మీరు ప్రార్థించిన, ప్రకటించు వారిని పంపించిన సువార్త విస్తరించును, క్రీస్తు సంకల్పం నెరవేరును. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త.